ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మా పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన దేవా, మీ ఉన్నతమైన నామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సాయంకాల వేళలో మా ప్రభువా, మీ ప్రియ దాసుల యొక్క కుటుంబంలో మరొకసారి చేరడానికి మీరు ఇచ్చిన కృప కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ ప్రియమైన దాసుడు, దాసురాలు ఇక్కడ సేవకులు ఉండవలసి ఉందని మీరు ఏర్పాటు చేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ గృహం కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఈ గృహంలో మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం. మీ సన్నిధి అనుగ్రహించండి. ఒకవేళ ఈ గృహంలో ఇప్పటికే అంధకార చీకటి శక్తులు ఉన్నట్లయితే యేసు నామములో పారదోలండి ప్రభు. మీ సన్నిధి ఇక్కడ ఉంచండి. మీ ఆత్మ నడిపించండి ప్రభు. ఈ స్థలాన్ని, ఈ ఇంటిని మీరు అభిషేకించండి, మీరు ప్రతిష్ఠించండి ప్రభు. నీకు స్తోత్రాలు. మీ యొక్క సన్నిధి మీరు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ఈ కుటుంబీకులను బట్టి నీకు స్తోత్రాలు. వెంకటేశ్వర గారిని బట్టి, వారి సతీమణి గారిని బట్టి, వారి ఇద్దరు కొడుకులను బట్టి నీకు స్తోత్రాలు నాయన. పిల్లలు మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. వారి కుటుంబాలు మీరు బలపరచండి దేవా, స్తోత్రాలు. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా వారిని దీవించండి. వారు చేసిన పని అంతటిని మీరు ఆశీర్వదించండి. వారికి ఆయురారోగ్యాలు, ఆయుష్ను, ఆశీర్వాదం అనుగ్రహించండి ప్రభు. నీ సేవకులను ప్రేమించి ఇచ్చినటువంటి గృహం కొరకై నీకు స్తోత్రాలు. నీ సేవకులు ప్రభు మేము అడుగుపెట్టి ఉంటుండగా ఈ స్థలాన్ని మీరు అభిషేకించినందుకే, ఆశీర్వదించినందుకే స్తోత్రాలు. ఈ చుట్టుపక్కల గ్రామాలు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు, నివాసాలు ఉండే గృహాలు వారు దీవించబడుదురు గాక. ఇక్కడ వినపడుతున్న సునాద సువార్త సంగీతము, మా ప్రభు, ఇక్కడ వినపడుతున్న వాక్యము, వినపడుతున్న ప్రార్థన ప్రభు అనేక మంది జీవితాలను మార్చును గాక.
అనేకులను బలపరచునట్లు సహాయము చేయమని మా ప్రభువా, ఇక్కడ చేస్తున్న ప్రతి ప్రార్థనకు సఫలత అనుగ్రహించండి ప్రభువా. అడుగుపెట్టి ప్రతి స్థలంలో నేను ఉంటానని సెలవిచ్చిన దేవుని స్తోత్రం. మందిరము, సంఘము, ప్రార్థన ఇక్కడ జరగనై ఉంటుండగా ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా, మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. అనారోగ్యాల చేత, ఆవేదనల చేత, ఇరుకు ఇబ్బందుల చేత, వ్యాధి బాధల చేత, అపవిత్రాత్మల చేత, నైనా ప్రభువా, ఆ నానా విధాలైన ఆటంకాల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నామములో ఈ స్థలం ముందు స్వస్థత పొందుదురుగాక, బలం పొందుదురుగాక. మీ సన్నిధి అనుగ్రహించము దేవ స్తోత్రం. ఈ కుటుంబీకులను దీవించమని ప్రార్థన చేస్తున్నా. మరొకసారి జయమ్మను బట్టి మీకు వందనాలయ్యా. మీ దాసులను కూడా మీరు దీవించండి. మీ పరిచర్య కొరకు ఎంతో ప్రయాసపడుతుండగా, ఎంతో పని చేసి చక్కగా నీట్గా చేసి శుభ్రపరిచి ఉంటుండగా, పరిచర్యలో మా ప్రభు అనేక రీతిలుగా సహకారం అందిస్తూ ఉంటుండగా వారిని కూడా మీరు దీవించండి నాయన, నీకు స్తోత్రాలు. వారి కుటుంబానికి కావాల్సిన దీవెన ఆశీర్వాదమును మీరు నడిపించండి ప్రభు, నీకు స్తోత్రాలు. మీ అందరం కొరకు, సంఘం కొరకు, నాయనా ప్రభు మీ సేవకుల కొరకు ఎంతో పని చేస్తూ ఉంటుండగా మా ప్రభు జయమ్మ గారిని కూడా మీరు ఆశీర్వదించమని, దీవించమని ప్రార్థన చేస్తూ మేము అడుగుపెట్టిన ఈ స్థలాన్ని మీరు ప్రతిష్ఠించినందుకే స్తోత్రం నాయన. ఇక్కడి నుంచి ప్రభు ఇది ప్రార్థనా మందిరంగా మీరు మార్చుతున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరం అనబడుతుందని మీరు సెలవిచ్చినట్టుగా ఇక్కడ చేయబడుతున్న ప్రతి ప్రార్థన యేసు నామములో నెరవేరును గాక. ఎందరైతే ఏ ఏ సమస్యలతో ఇక్కడికి వస్తారో వారు బాగుపడుదురు గాక. రక్షణ సువార్త ప్రకటించబడి మీ నామానికి మహిమకరంగా కీర్తి వ్యాపించినట్లు సహాయం చేయమని, నిర్మాణంలో ఉన్న మందిరం కూడా అక్కడ స్థలం విషయంలో, నిర్మాణం విషయంలో, అన్ని విషయాల్లో మీ కార్యం జరిగించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఈ ప్రార్థన అడిగి బ్రతిమాలి వేడుకొనుచు పొందియున్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తము పరలోకమునందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరుగాక. మాకు కావాల్సిన ఆహారాన్ని మాకు దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించినట్లు మా అపరాధములు క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించు. ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవైనవి తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క సహవాసము, సహాయము, సన్నిధి ఈ స్థలముతో, గృహంతో, మాతో, నాతో, ఈ కుటుంబీకులతో, జయమ్మ గారితో, సకల పరిశుద్ధులతో, ఈ గ్రామముతో ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండి వర్ధిల్ల చేయును గాక.
ఆమేన్.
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 వందనాలమ్మా. కాబట్టి మీకు వందనాలు. మా ప్రభు, మీ ప్రియ దాసురాలిని మీరు బలపరచండి. ఆరోగ్యమును, బలమును, శక్తిని అనుగ్రహించండి. వారి అవసరతలు, అక్కర్లు మీరు తోడుగా ఉండండి. వారి హృదయ వాంఛలు నెరవేర్చండి. వారిని పట్టి పీడిస్తున్న ప్రతి బంధకాల నుంచి విడుదల దయచేయండి. వారికి సమాధానం అనుగ్రహించమని, మీ సేవకుల కొరకు ప్రార్థన కొరకై ఈ గృహాన్ని వారు ఇచ్చి ఉంటుండగా ప్రభువా, వారి మీద నిత్యము మీ ఆశీర్వాదం ఉండును గాక. రెండంతల దీవెన చేత మీ ఆత్మ చేత నడిపించమని ఘనత మహిమ ప్రభావాన్ని మీకు ఆరోపిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.